గోవింద గోవింద గోవింద. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు?
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు?
ఎందుకు రాడే కేశవుడు?
ఎందుకు రాడే కేశవుడు?
తాళము శబ్దము చెవిలో పడితే,
శబ్దము చెవిలో పడితే,
తాళము శబ్దము చెవిలో పడితే,
తాళము శబ్దము చెవిలో పడితే,
పరుగున వచ్చును మాధవుడు,
పరుగున వచ్చును మాధవుడు,
లయమున వచ్చును కేశవుడు.
లయమున వచ్చును కేశవుడు.
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు?
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు?
ఎందుకు రాడే కేశవుడు?
అరే ఎందుకు రాడే కేశవుడు?
ప్రహ్లాదుండు హరి హరి అనగా,
హరి హరి
ప్రహ్లాదుండు హరి హరి అనగా,
హరి హరి అనగా,
స్తంభమునందు వెలసెనుగా,
స్తంభమునందు వెలసెనుగా,
స్తంభమునందు వెలసెనుగా.
స్తంభమునందు వెలసెనుగా.
అటువల భక్తి మనకు కలిగిన,
అటువల భక్తి మనకు కలిగిన,
అటువల భక్తి మనకు కలిగిన,
అటువల భక్తి మనకు కలిగిన,
ఎందుకు రాడే మాధవుడు?
ఎందుకు రాడే మాధవుడు?
ఎందుకు రాడే కేశవుడు?
ఎందుకు రాడే కేశవుడు?
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు?
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు?
అహల్యదేవి దేవి రామాయణగా,
అహల్యదేవి రామాయణగా,
అహల్యదేవి రామాయణగా,
అహల్యదేవి రామాయణగా,
రాతిని నాతిగా చేసెనుగా,
రాతిని నాతిగా చేసెనుగా,
రాతిని నాతిగా చేసెనుగా.
రాతిని నాతిగా చేసెనుగా.
అటువల భక్తి మనకు కలిగిన,
అటువల భక్తి మనకు కలిగిన,
అటువల భక్తి మనకు కలిగిన,
అటువల భక్తి మనకు కలిగిన,
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే కేశవుడు,
ఎందుకు రాడే కేశవుడు.
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు. తాళము శబ్దము చెవిలో పడితే, తాళము శబ్దము చెవిలో పడితే, పరుగున వచ్చును మాధవుడు, భయమున వచ్చును కేశవుడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవింద జయ జయ గోపాల జయ జయ, గోవింద జయ జయ గోపాల జయ జయ, గోవింద జయ జయ జై జై గోవింద జై జై గోపాల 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 జై జై. రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, విభీషణ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద, పుండరీక వరద గోవింద గోవింద. పార్వతీపదే హర హర మహాదేవ్. శనివారం ఇలా గడపడం మన పెద్దలు మనకు నేర్పిన విధానం. మీరు ధన్యజీవులు, దాన్ని కొనసాగిస్తున్నారు. ఎందుకంటే తాతలు తండ్రులు మనకు ఆస్తి మేడ ఇచ్చారు, కారు ఇచ్చారు, లేకపోతేనేమో పొలం ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు. అది కాదు ఆస్తి. ఇది మీరు నిజమైనటువంటి మీ పెద్దలకు వారసులు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన శరీరాన్ని వాడుకుంటూ, వాళ్ళు ఇచ్చిన ఇల్లు లేదా వాళ్ళు ఇచ్చిన పొలం అది మాత్రమే వాడుకునేవాడు వాళ్ళకి వారసుడు కాదు. ఇదిగో ఇది మన సాంప్రదాయం. మేము ఎందుకు ఆగామంటే, ఇంతకుముందు రాముడు ఇక్కడ మట్టి రాముడు ఉండేవాడా? బ్లూ సిమెంట్ బ్లూ కలర్లో ఉండేది. ఆ నవ్వు ఎట్టుండేదంటే ఆ నవ్వు మర్చిపోలేము. ఆ ముఖం నవ్వు ముఖం, ఆ ముఖం చూడడానికి వచ్చాము. నేను ఇప్పుడు కార్లో వద్దు, నన్ను ఒకసారి చూడాలి రాముడిని, భలే ఉంటాడు అన్నాను మా వాడితో. తీరా చూస్తే ఎప్పుడు వచ్చాడు ఈయన?
ఈ మధ్యలో వచ్చారు.
ఈ మధ్య కదా. మే
అక్కడ పెట్టుకున్నాం ఆంజనేయ స్వామి గుడి దగ్గర శ్రీవారి ఆ లోపల అన్నదానం క్యాంటీన్ ఉంది, దాంట్లో పెట్టుకున్నాము.
ఏడా అక్కడ అక్కడ సరే సరే. అయితే నేను ఇక్కడికి వచ్చి కూర్చునేవాడిని ఆ రాముని చూశాక. ఎందుకంటే ఈ ఒక్క మొక్క చెప్పి వెళ్తాను, మళ్ళీ ఇంటికి వెళ్ళి పూజ చేయాలి. ఈ అంటే ఈ మాట వినండి. రాముడు వారి ముఖం ఎలా ఉంటుందని త్యాగరాజ స్వామి వారు చెప్పారు. రెండు చోట్ల చెప్పారు. ఏమని? అలా చేయదు, విను అమ్మ, మాట్లాడకూడదు, చెప్తుంటే వినవే. నగుమోము గలవాని నామానోహరుని జగమేలు సురోని జానకి వరుని దేవాది దేవుని దివ్య సుందరుని శ్రీవాసుదేవుని సీతారాఘవుని. ఆయన ముఖం ఏమిటంట? నగుమోము. నగుమోము అంటే నవ్వు ముఖం కలిగిన అని అర్థం. అలాగే కృష్ణుడు చెప్పారు ఏమని? నల్లని వాడు పద్మనయనంబుల వాడు, నల్లని వాడు పద్మనయనంబుల వాడు, అంటే కమలాల లాంటి కళ్ళు కలిగిన వాడు. అలాగే భగవంతుడి యొక్క ముఖారవిందే కరారవిందం కరారవిందే వినివేశం అంటే. అందుకని మనం ఇప్పుడు ఇప్పుడు తిరుమల వెళ్తామండి, లేకపోతే ఇక్కడ మన పక్కన ఉండే కళ్యాణ వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోతాం, లేకపోతే ఇంకో చోట పోతాం. దేనికి వెళ్తాం? ఆయన్ని చూడ్డానికి. కానీ వాస్తవం ఏంటో తెలుసా? ఆయన్ని మనం ఎన్నిసార్లు చూస్తాం, కానీ వాస్తవానికి ఆయన ఒక్కసారైనా మనల్ని చూస్తే, మనం ఎప్పుడైనా కొండకి పోయి బయటికి రాగానే ఏమబ్బా దర్శనం బాయిందా అంటుంటాం, దర్శనం బాయిందా అంటాం. కానీ నిజమేమిటి తెలుసా? దర్శనం మనం చేసుకున్నది కాదు, ఆయన ఇచ్చింది దర్శనం, మనం చేసుకున్నది కాదు. మనం డబ్బులు కట్టో, మెట్లు ఎక్కువ, రికమెండేషనో, ఇంకోటో కిందో మీద పడో వెళ్ళి చూసేసి రావడం వేరు. కానీ ఆయన మనల్ని చూస్తాడే, అది మనం జీవితంలో పొందవాలి. ఎప్పుడు చూస్తాడు అని అడగాలి. ఎప్పుడు చూస్తాడు? దానికి మళ్ళీ ఎవరు వద్దు, మన వెంకటేశ్వర మనకి ఉదాహరణ. స్వామి మా ఇంటికి రా, నీకు మంచి భోజనం పెట్టాలి అన్నాడు. ఎవరు? వాళ్ళ పినమాంగారు. ఎవరైనా? తొండమాన్ చక్రవర్తి. ఆ గుడి కట్టించింది ఆయనే కదా.
హరే కృష్ణ రాధా మనోహర్ మనోహర్ దాస్ గారు.
హరే కృష్ణ నన్ను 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 హరే కృష్ణ.
జై గురుదేవ్, హరే కృష్ణ.
వెళ్ళిపోతారా? వెళ్ళిపోతారా? పోయేస్తారా? నన్ను కార్డు ఇచ్చిరావు, మళ్ళీ మాట్లాడు, కార్డు ఇచ్చి నన్ను పాపం పనిలో ఉంటున్నాను. అయితే ఈ తొండమాన్ చక్రవర్తి భోజనాన్ని పిలిస్తే స్వామివారు పోలే, పినమాంగారే కొండ మీద గుడి కట్టించింది ఆయనే. కొండలపైనే తొండమానుడు ఆలయమొకటి కట్టించెనయా కదా. ఇక్కడ ఆరు నెలలు ఉన్నాడు కదండి ఇదే స్థలంలో పెళ్ళయ్యాకను. అందుకే పెళ్ళి అంటే కొండెక్కద్దంటారు కదా మనకి. సరే, స్వామివారు వాళ్ళ ఇంటికి పోలే. ఆయన అడిగాడు, ఎట్లని మరి బంధుత్వం, ఏం స్వామి నువ్వు మా ఇంటికి రాలేదు నిన్న, నీకోసం నేను బంగారు పాత్రలో అంత రెడీ చేసి పెట్టాను అన్నాడు. నువ్వు రాలే, ఎవడ పోయావు అన్నాడు. కుమ్మరి ఆయన ఇంటికి పోయాడు. కుమ్మరి ఆయన ఇంటికి పోయాడు. ఏం స్వామి మా కాడ రాకుండా అడబోయావు అంటే స్వామి చెప్పారు, నువ్వు దేంతో తయారు చేశావు? బంగారం. బంగారం అంటే ఎవరు? సిరి. సిరి అంటే ఎవరు? మా వైఫ్ లక్ష్మీదేవి. మరి వాడు దేంట్లో పెట్టాడు? మట్టి పాత్ర. మట్టి ఎవరు? భూదేవి. ఎవరు? ఆమె మా ఆవిడే. అంటే భగవంతుడికి భూమి ఎంతో మట్టి కదా, బంగారం ఎంతో మట్టి కూడా అంతే. అందుకే భగవద్గీతలో చెప్తాడు పన్నెండో అధ్యాయంలో, ఎవరు నాకు ఇష్టం అంటే సమలోష్టాస్మకాంచన, ఎవడైతే బంగారాన్ని మట్టిని ఒకలా చూస్తాడో వాడు నాకు ఇష్టము.
ఆ స్థితికి మనం వస్తే ఆయన మనల్ని తీసుకెళ్తారు. ఆ స్థితికి మనం రావాలి. అది పొందడానికే మానవ జీవితం. ఈ భజన చేస్తే ఏమవుతుంది? మాకు లెక్చరర్ ఉన్నారు తిరుపతిలో, ఆయన ఎప్పటి నుంచో చెప్తాడు, ఒక్క ముక్కలో ఒక్క ముక్కలో చెప్తాడు. ఏమంటాడు తెలుసా? భజన చేసే భక్తులకెల్లా భయములేదోయ్ రామ్ భజన, భజన చేసే భక్తులకెల్లా భయములేదోయ్ రామ్ భజన, ఏమోయ్ నరుడా హేళన చేసేవు నవ్వులు కాదోయ్ హరి భజన, ఏమోయ్ నరుడా హేళన చేసేవు నవ్వులు కాదోయ్ హరి భజన, భజన చేసే భక్తులకెల్లా భయములేదోయ్ రామ్ భజన, భజన చేసే భక్తులకెల్లా భయములేదోయ్ రామ్ భజన. ఎవరికి భయం ఉండదో? భజన చేసేవాడికి ఉండదు, భోజనం చేసేవాడికి ఉండొచ్చు రేపు పొద్దున అరుగుతా కాబట్టి భోజనం దేహానికి పెట్టాలి, భజన ఆత్మకి పెట్టాలి. మీరు ఆహారాన్ని ఆత్మకిచ్చే ప్రక్రియ భజన. అంతేగాని కొంతమంది తెలియక ఏందా భజన చేస్తా ఉన్నావు అంటారు. భజన ఆహారం ఎవరికి? ఆత్మకి. అందుకని మనం ఈ శరీరం కాదు, శరీరం లోపల ఉన్నది మనం, శరీరం పైన తొడుగిది. ఈ తొడుగు మనం కాదు కదా. అందుకని ఈ తొడుగు ఎప్పుడైనా తొలగిపోతుంది. మనం చెనక్కాయలు తిన్నాం అనుకో, ఏం చేస్తాం? కొట్టి తొక్క పడేసి గింజలు తింటాం కదా. ఇది కూడా తొక్క. సంస్కృతంలో దీన్ని తొక్క అంటారు, తెలుగులో తొక్క అంటారు. చూడండి ఎంత బాగుందో భాష. తొక్క అనేది సంస్కృతం, తొక్క అనేది తెలుగు. మనం తిడతాం కదా, తోలు తీసేస్తాను కదా అంటుంటాం, అదే కదా, తొక్క తీసి ఇలా అంటుంటాం కదా. అంటే ఈ శరీరం లోపల ఉన్నది ఏదో చూపిస్తానని దాని అర్థం. లోపల ఉన్నది ఏమిటి? ఆత్మ. అది అది చిన్న విషయమా? ఇప్పుడు హనుమంతుడు లంకలో ప్రవేశించాడా? లంక అంటే ఏమిటమ్మా? శరీరం. మనసు ఎవరు? రావణాసురుడు. ఆత్మ ఎవరు? సీతాదేవి. అని కష్టపడ్డాడు లేదా కనిపెట్టడానికి? ఎన్ని చోట్ల తిరిగాడు? మనం కూడా ఆత్మని నేను అనే స్థితి మనకి రావాలి. రావాలంటే ఇంకో మార్గం ఏం లేదు, కేవలం హరే నామ హరే నామ హరే నామైవ కేవలం కలవు నాస్తైవ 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 గతిర్నంద. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. కళ్యాణ వెంకటేశ్వర స్వామి భగవాన్ కి శ్రీ సీతాలక్ష్మణాంజనేయ సమేత శ్రీరామచంద్రమూర్తి భగవాన్ కి శ్రీ భద్ర స్వామికి గోవిందా. నాన్న, చాలా సంతోషం మీకు ఆ ఏకాదశి అది సంచాలించి చాలా మీరు ఎప్పుడు ఇలాగే చక్కగా భజన చేస్తూ ఈ మానవ జీవితం యొక్క సార్థకతను పొందాలి. మళ్ళీ మళ్ళీ ఈ జన్మ రాదు కదా నాయన. ఎన్ని జన్మలు ఎత్తితే ఈ దేహం వచ్చింది, ఇది మళ్ళీ వస్తుందా? ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము, మరి ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా? నాయన ఇప్పుడు మీ పేరు ఏంటారు?
సుబ్రహ్మణ్యం.
నేను తెలుసా మీకు? ఎప్పటి నుంచి తెలుసు?
మీరు మా ఊర్లో ఉన్నప్పటి నుండి తెలుసు.
అది విన్నావా? ఏమన్నావు? మీరు మా ఊళ్ళో ఉన్నప్పటి నుంచి తెలుసు, అర్థమైందా?
పక్కన ఉండే స్వామి.
ఇక్కడే నాన్న, పక్కనే మేడ చూపించలేడా పైన. నాకు వదిలిపోయేది ఇష్టమే లేదు, కానీ కొన్ని కారణాలకి, అంటే వీళ్ళతో నాకేం ప్రాబ్లం, పాపం వాళ్ళకి అదే ప్రేమ. నాకు మరి నేను ఒక్కడినైతే సరిపోద్ది, పెరిగారు మరి ఇక్కడ సరిపోదు, అందుకని వెళ్ళాను తప్ప లేకపోతే నాకు అసలు వదిలేకే ఇచ్చలేదు. అయినా మీరు చాలా మంచి పని చేస్తున్నారు, ఆనందం, అలా కొనసాగించండి. నాన్న నాన్న ఒరే నాన్న ఇవ్వండి నాన్న, లేవు నాన్న, అందరికీ అన్నీ ఇవ్వండి. మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి, మన మన యొక్క దేవాలయాన్ని రక్షించుకోవాలి, ఈ భజన సాంప్రదాయాన్ని రక్షించుకోవాలి అందరికీ. నాన్న మనం ఎంతో అదృష్టవంతులు నాయన, ఈ నేలలో పుట్టడం, ఈ భరత భూమిలో పుట్టడం, అందుకంటే ముఖ్యంగా స్వామివారి దగ్గర ఉండడం, ఇదేం చిన్న విషయం సార్.
ఈ ఈ మతంలో ఈ మతంలో ఉండడం కూడా గొప్ప విషయం.
ఏనా
అది ఈ మతంలో ఉండడం కూడా.
మరి కదా ఈ జన్మ ఈ దేశంలో, ఈ భరత భూమిలో, ఈ సనాతన ధర్మంలో పుట్టడం చిన్న విషయం కాదు. కాబట్టి ఈ జన్మను వ్యర్థం చేసుకోకూడదు. స్వామివారు మనకి ఇచ్చింది ఎందుకంటే మళ్ళీ పుట్టకుండా ఉండడానికి ఇచ్చారు. మీ మీ పక్కనే ఉంటారు స్వామివారు, కానీ మీ ప్రసాదం మీకు ఇచ్చినట్టే.
స్వామి, ఒక మూడు నిమిషాలు ఉండండి, మూడు నిమిషాలు ఉండండి, లాస్ట్ మంగళహారతి ఇచ్చేస్తాం.
అంటే మళ్ళీ అక్కడ ఇంటర్వ్యూ తొందర చేసేస్తే వెళ్ళిపోతాం. నా నా అక్కడ ఎవరికో మాట ఇచ్చాం, నా క్లోజ్.